janatanews9 కి స్వాగతం. నా పేరు దివ్య. రాష్ట్ర న్యాయశాఖ మైనార్టీ సంక్షేమ మంత్రిగా nmdfarook బాధ్యతలు చేపట్టారు. సచివాలయంలో ప్రత్యేక ప్రార్థనల తర్వాత మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. వక్ఫ్ బోర్డు ఫైళ్లపై మొదటి సంతకం చేశారు. మైనార్టీల జీవన ప్రమాణాలు పెంచడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు.
నూతనంగా తెలుగుదేశం పార్టీ మళ్ళీ 2019 ఎన్నికల తర్వాత మళ్ళీ 2024 ఎన్నికల్లో విజయోత్సవం చేసుకోవడం జరిగింది. ఈరోజు మొట్టమొదటిసారిగా వక్ఫ్ బోర్డు సంబంధించిన ఫైళ్లను సంతకం పెట్టడం జరిగింది. నేను దాదాపుగా 85 నుంచి కూడాను, 84, 85 నుంచి కూడాను మొట్టమొదటిసారిగా ప్రతిదీ కూడా వక్ఫ్ బోర్డు ఫైళ్ళ మీదనే. నేను మైనార్టీ మినిస్టర్ కాబట్టి నాతో వేరే పోర్ట్ఫోలియో ఉన్నాయి, అప్పుడు ఇండస్ట్రీస్ ఉన్నాయి, తర్వాత మున్సిపల్ మినిస్టర్ ఉన్నాయి, ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాయి, హెల్త్ మినిస్టర్ ఉన్నాయి. మరి ఇప్పుడు ఈరోజు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో నాకు అవకాశం కలిగించారు కాబట్టి ముఖ్యంగా ప్రధానంగా ఎన్టీ రామారావు గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని మరి ధన్యవాదాలు. వారికి రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక మంచి కార్యకర్తగా, ఒక మంచి ఎమ్మెల్యేగా, ఒక మంచి కౌన్సిల్గా చైర్మన్గా నాకు అవకాశం కలిగించారు. మళ్ళీ డిప్యూటీ స్పీకర్గా అవకాశం కలిగించారు. బహుశా ఇంత అవకాశం అరుదుగా ఎవరికీ దొరకలేదు. నాకు అవకాశం కలిగించినందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి పదే పదే వారికి నా ధన్యవాదాలు. అదేవిధంగా లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా విషయాలు ఉన్నాయి వక్ఫ్ బోర్డు గురించి అంటే చాలా చెప్పాలంటే చాలా ఉన్నాయి, ఎందుకంటే బ్రీఫ్గా చెప్పాలి కాబట్టి. అది నా బ్రెయిన్ చైల్డ్ వక్ఫ్ బోర్డు. నాకు దాని గురించి మైనార్టీ సంస్థ దీని గురించి మైనార్టీ దీన్ని నామకరణం చేసింది మేము. ఇవన్నీ వేరే వేరే ఉన్నాయి. ఇందాక అడిగారు ఎమ్మెల్యే గారు నాకు, ఇది వక్ఫ్ బోర్డు ఆ రెవెన్యూలో ఉన్నది, ఉర్దూ అకాడమీలో ఉర్దూ అకాడమీ స్కూల్ ఎడ్యుకేషన్ ఉన్నది. దాని అందరినీ ఏకం చేసి మైనార్టీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసి కొత్తగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా ఎన్టీ రామారావు అధ్యక్షతలో మైనార్టీలు ఎవరైతే ముస్లిం ఉన్నారో, అదేవిధంగా మైనార్టీలు క్రిస్టియన్స్ ఉన్నారో, మైనార్టీలు ఏ ఏ భాగాలు వస్తాయో వారందరి కోసం అభ్యున్నతి కోసం, వారి అభివృద్ధి కోసం ఫైనాన్షియల్ స్టేటస్ పెంచాల వారికి అని చెప్పి, పేదవారికి అని చెప్పి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేయడం, మరి దాన్ని మూడు పూలుగా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పదంలో తీసుకుపోవడం జరిగింది. అదేవిధంగా దుల్హన్ పథకం కూడా ఆ కాన్సెప్ట్ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. పెళ్లి కానుక అనేది అని ఆ దుల్హన్ పథకం మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే కాక దేశంలోనే మొట్టమొదటిసారిగా మేము పెట్టడం జరిగింది. అది కూడాను ఆ రోజు హైదరాబాద్లో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా చాలా ఇందాక చెప్పాడు, చాలామంది తక్కువ మంది తెలుసు, ఈటీవీ కూడా ఉర్దూను కూడా ఉర్దూ అకాడమీ ద్వారా మేమే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు రామారావు గారు ఎక్కడి లేరు వారు. నేను ఇక్కడ ఉర్దూ టీవీని ఏర్పాటు చేయాలనుకున్నాను, మన రాష్ట్ర భారతదేశం లేదు కాబట్టి మొట్టమొదటిసారిగా ఉర్దూ టీవీని పెట్టినాకంతా కూడా ఉర్దూ అకాడమీ ద్వారా మా పార్టీ మన అధికారంలో ఉండే పార్టీ ఉర్దూ అకాడమీ ద్వారానే స్థాపన చేయడం జరిగింది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామండి. ఎందుకంటే టైం లేదు కాబట్టి మీకు కూడా ఎప్పుడైనా బ్రీఫ్గా, ఎందుకంటే చాలాసేపు నుంచి ఉన్నారు. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈరోజు మనం అవకాశం కలిగించిన మన సెక్రటరీ గారు, మైనార్టీ మినిస్టర్, మైనార్టీ సెక్రటరీ గారు ఈ అవకాశం ఇచ్చినారు. మరి దీన్ని సద్వినియోగం చేసుకోవాలా, రాష్ట్రంలో అభివృద్ధిలోకి తీసుకుపోవాలా. ఏదైతే గత ప్రభుత్వంలో మేము ఇచ్చినవి ఏ ఒక్క కార్యక్రమం కూడా చేయలేదు. మసీదుల మరమ్మతుల కోసం కానివ్వండి, దుల్హన్ పథకం అయితే కంప్లీట్ తీసి పారేశాడు ఆయన. ఆయన మనం 50,000 ఇచ్చినప్పుడు ఆయన 1,00,000 రూపాయలు ఇస్తాడు. 1,00,000 రూపాయలు కాదు, ఏ ఒక రూపాయి కూడా లేదు ఆ ముఖ్యమంత్రి గారు. మళ్ళీ దాన్ని పునర్పరిశీలించి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో అది వాడు చెప్పడం జరిగింది. లోకేష్ బాబు గారు కూడా వారి పాదయాత్రలో చెప్పడం జరిగింది, అధికారంలో వస్తే 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి. అదేవిధంగా హజ్ యాత్రికులు ఎవరైతే ఉన్నారో, హజ్కు పోయే పవిత్ర మక్కా నగరానికి పోయే వాళ్ళు ఎవరైతే ఉన్నారో హజ్ సీజన్లో వారికి కూడా 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి జరిగింది.
ఎస్, 1,00,000 రూపాయలు
అలా చాలామంది అడిగారు కూడా, నేషనల్ టీవీ వాళ్ళు అడిగారు లోకేష్ బాబును, ఏ రకంగా మీరు ఇస్తారు మైనార్టీలకు అని. మైనార్టీకి ఇవ్వడానికి ఒక సామాజిక న్యాయం చేయాల్సిన అవసరం బాధ్యత ఉందని చెప్పి బ్రహ్మాండమైన ఒక మాట చెప్పారు ఆయన. వాస్తవంగా సామాజిక న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ముస్లింలు ఎవరు సరికులు కాదు, చాలా పెద్దవారు, అట్టడుగున ఉన్నారు. మీరు పుట్టుస్వామి కమిషన్ కానీ, గోపాలస్వామి కమిషన్ కానీ ఇవన్నీ మీరు చదివితే ముస్లింల స్థితిగతుల గురించి మనకు తెలుస్తాయి. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ తెలుగుదేశం పార్టీ చేపట్టడం జరిగింది. హజోస్ గడిచాం, ఇక్కడ హజోస్ డబ్బులు ఇచ్చాం.
కట్టాలి.
చర్చలు కూడా మేము మొట్టమొదటిసారిగా భారతీయ ఎవరు ఇవ్వలేదు దేశంలో మేమే ప్రవేశపెట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడం జరిగింది. అవి కూడా నాకు నేను 5 ఏళ్ల కింద మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ చర్చ కావాలంటే దాదాపు గుంటూరు దగ్గర అప్పుడు ఆయన ఉన్నారు, ఆయన పేరు ఇంకా చెప్పదలుచుకోలేదు, 16 కోట్లు ఇవ్వడం జరిగింది.
Yes sir, income
మరి అది ఎంత కంప్లీట్ అయిందో ఎంతవరకు తీసుకొచ్చారో తెలియదు.
కాలేదు సార్,
హజోస్ కూడా శంకుస్థాపన చేశాం, కమర్షియల్ కాంప్లెక్స్ ఏర్పాటు చేశాం.
కాలేదు సార్, అయిపోయింది.
ఏ కార్యక్రమం కూడా చేయలేదు ఈ ప్రభుత్వంలో. కాబట్టి అవన్నీ నిలబడిపోయినాయి. ఈరోజు ఆ కార్యక్రమాలన్నీ చేయాలి. అదే కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నైపుణ్య విద్య అంటే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రమోట్ చేయడానికి కూడా దాదాపు మైనార్టీ సంక్షేమం కోసం 2014, 2019లో దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలు వచ్చాయి, వందల కోట్ల రూపాయలు. దాన్ని 640 కోట్లు ఒక రూపాయి కూడా సద్వినియోగం చేసుకోవాలి ప్రభుత్వం.
640.
దీన్ని మేము కూడా మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి సంక్షేమ కార్యక్రమం PMGY అని చెప్పి ప్రధానమంత్రి జన వికాస్
జన వికాస్
కేంద్ర కార్యక్రమం.
కేంద్రం నుంచి డబ్బులు వచ్చేవి, దాని అభివృద్ధి కోసం వారు ఇవ్వడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా మైనార్టీగానే ఉపయోగించుకుంటే ఎట్లా, అసలు ఎందుకు ఉండేది? అప్పుడు మంత్రి ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, వారి సంక్షేమం కోసం చేయాలి. పేదవారు, పేదవర్గాల వారు, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ఇందులో వాళ్ళది వారికి అందరికీ కూడా మనం అందజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీనికి ఎంత మరి వారితో మాట్లాడి సెక్రటరీ గారితో దీన్ని ఏ రకంగా చేయాలని చెప్పి ఆలోచించడం చేయలేదు. ఇప్పటికే చాలామంది ఈరోజు అడిగారు, దర్గాలు మీ సమస్యలు ఉన్నాయి, వక్ఫ్ బోర్డు సమస్యలు ఉన్నాయి, అవి తీర్చవలసిన అవసరం ఉంది, చాలా సమస్యలు ఉన్నాయి.
ఎస్ సార్,
కాబట్టి లా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మాట్లాడి సెక్రటరీ లా గారితో మాట్లాడి ఈ వక్ఫ్ బోర్డు ఏదైతే ఉన్నాయో కొన్ని లక్షల కోట్ల రూపాయలు వస్తున్నాయి వక్ఫ్ బోర్డు, కానీ మనం సద్వినియోగం చేసుకునే పరిస్థితులు ఉన్నాం.
వచ్చారు సార్, సెక్రటరీలా వచ్చారు.
ఎక్కువగా మన జిల్లాలో కర్నూలు జిల్లాలోనే ఒంటడుగు పైన ఉన్నాయి. దాన్ని కూడా మనం ఏ రకంగా పూర్తి చేయాలనో వాళ్ళు మాట్లాడాలి. దానికి కూడా మన సోదరులు, ముస్లిం సోదరులు కూడా, మన వారు కూడా, మన సమాజం కూడా దాన్ని కోఆపరేట్ చేయాలి. కోఆపరేట్ చేయకపోతే ఏం చేయలేము. ఎందుకంటే ఒకరు వచ్చిన తర్వాత ఇంకొకరు వచ్చి ఇది వద్దు అంటారు. అది కాదు. దాన్ని ఏ రకంగా సంస్థలతో మనము మనకు ఉపాధి కలగాలి. ఉపాధి లేకుండా ఎట్లా? కాబట్టి మనం ఉపాధి పథకాలు కూడా ప్రవేశపెట్టాలా. దాని ద్వారా డబ్బు వచ్చిన ద్వారా ఇప్పుడు కర్నూలులో కానివ్వండి, ఇక్కడ రాష్ట్రంలో చాలా ఉన్నాయి. మన జిల్లాలో మేము ఉన్నప్పుడైతే ఇక్కడ కర్నూలులో కానీ కడపలో కానీ కాంప్లెక్స్ కట్టించాం. తద్వారా వచ్చే ఆదాయం వాళ్ళకి ఎవరికైతే ముస్లిం మహిళలు ఉన్నారో వారి ఉపాధి కలిగించాలా, వారి అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలా. మరి ఎక్కడా చేయడం లేదు. ఒక బోర్డు అయితే ఒక బోర్డు ఏమీ లేవు. ఒక బోర్డుగా ఆ రోజుల్లో జీతభత్యాలు కూడా లేకపోతే ఎన్టీ రామారావు గారితో మాట్లాడి ఆ గజెట్ నోటిఫికేషన్ చేసి మన ఆస్తులను పరిరక్షణ చేయడం జరిగింది. ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. కాబట్టి ఈరోజు ఈ ద్వారా మొట్టమొదటిసారిగా ఈ సిగ్నేచర్ చేయడానికి అవకాశం కలిగించిన మిత్రులకు
సార్, అబ్రాడ్ స్టడీస్ ఉంది సార్, అబ్దుల్ కలాం అని చెప్పి.
దాన్ని ఇప్పుడు అబ్రాడ్ స్టడీస్ ఏవైతే ఉన్నాయో విదేశీయ విద్య, విదేశీయ విద్యకు అబ్దుల్ కలాం
విదేశీ విద్య సార్. గారి పేరు.
వారి పేరుతో విదేశీయ విద్య అని నామకరణం చేయడం జరిగింది. దాన్ని ముఖ్య ఫైల్ కూడా ముఖ్యమంత్రి గారికి పంపిస్తాము ఆ పేరుతో. ఎందుకంటే గతంలో మేము పెట్టిన పేర్లే ఆయన తీసేశాడు.
తీసారు.
ఎన్టీ రామారావు గారి పేరు నుండి తీసేశారు, మహానుభావులు అంబేద్కర్ గారి పేరు నుండి కూడా తీసేశాడు ఆయన. కాబట్టి మేము దాన్ని గుర్తించి ఈరోజు అబ్దుల్ కలాం గారు దేశ సేవ చేశారు. ఆయన రాష్ట్రానికి, ఈ దేశానికి రాష్ట్రపతిగా ఎన్నో ఎనలేని సేవ చేశారు. సామాన్య వ్యక్తిగా ఆయన జీవించడం జరిగింది. అటువంటి వ్యక్తి పేరు పెట్టాలని చెప్పి నిర్ణయం చేసుకొని ఆ విదేశీ విద్యకు ఆ SJP Kalam, Abdul Kalam, APJ Abdul Kalam, doctor Abdul విద్య దాన్ని ప్రమోట్ చేయడానికి వారి పేరు పెట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తాను.
Abdul doctor APJ Abdul Kalam విదేశీ విద్య.
సార్, గత ప్రభుత్వ హయాంలో వక్ఫ్ భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి, వేల ఎకరాలు. దాన్ని ఏమన్నా ఇప్పుడు సరి చేసే అవకాశం,
నేను చెప్పాలి దానికోసం చెప్పా కదా, చాలా అన్యాక్రాంతం.
చాలా.
వాటిని ఏమైనా స్వాధీనం చేసి
ఎవరు అన్యాక్రాంతం చేసేవాళ్ళు? మన వాళ్ళే. ఎవరు ఇతర కులస్తులు, ఇతర మతస్థులు ఎవరు చేయడం లేదు. దాన్ని ప్రొటెక్ట్ చేసిన వాళ్ళు దానికి శత్రువులు అయిపోయినారు. వాళ్ళే కాపాడుకోవాలా. దాని ప్రయత్నం నేను 25 సంవత్సరాలు చేస్తూనే ఉండా. ఇప్పుడు ఇలా కొత్త కాదు కదా, ఇది కొత్త కాదు. ఎన్నో మార్పులు తీసుకోవాలని అనుకున్నా ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఇప్పుడు కానీ కానివ్వలేదు మన వాళ్ళు. హైదరాబాద్లో మన చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే మన వాళ్ళు ఎవరు ఒప్పుకోలే. నేను ఏం చేయాలో మరి వాళ్ళే చెప్పాలా. దీన్ని చట్టాన్ని మనం ఏం చేస్తాం, చట్టం మన చేతులు తీసుకోలేము. ఏదంటే కోర్టులోకి వెళ్ళిపోతారు. కోర్టులో ఆనరబుల్ హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ పోయి స్టేలు తెచ్చుకుంటున్నారు. అది జరుగుతూ ఉంది. వాళ్ళు కూడా అవేర్నెస్ రావాలి. ఎందుకంటే ఎవరు మహానుభావులు ఇచ్చిపోయిన స్థలాలు ఈరోజు కోట్ల విలువ అవుతున్నాయి. అన్నీ కూడా అర్బన్ ప్రాపర్టీస్, మన ఒకబోర్డు ప్రాపర్టీస్.
Yes, mostly.
ఎక్కడ కూడా రూరల్ చాలా తక్కువ. ఇప్పుడైతే అసలు చెప్పడానికి వీలేదు, కొన్ని లక్షల కోట్లు అవుతుందేమో. దాన్ని సేవ్ చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇటు క్రిస్టియన్ ప్రాపర్టీస్ కానీ, మైనార్టీస్ ముస్లిమ్స్ ప్రాపర్టీస్ కానీ. వాళ్ళు మనం నడితే నేనేం చేయలేను, వాళ్ళు అడిగితే వాళ్ళు చేయలేరు.
అంటే సార్, ప్రభుత్వ పరంగా అన్యాక్రాంతమైన వాటిని మళ్ళీ స్వాధీనం చేసుకుంటాం, వాటిని రక్షించడానికి చర్యలు ఏమన్నా?
ప్రభుత్వ పరంగా చేస్తున్నాం, చట్టపరంగా పోలీస్ ఆఫీసర్లు పెట్టారు, పోలీస్ ఆఫీసర్లు పెట్టాము. అన్వర్ల్ హుదాని పెడితే ఐజీ ర్యాంకు, ఆ యొక్క ఇక్బాల్ని పెడితే ఐజీ ర్యాంకు, ఇప్పుడు ఎస్పీ ర్యాంక్ అమ్మాయిని కూడా పెట్టాము. ఏం చేస్తాం మనం? ఇప్పుడు ఆ ఊర్లో 100 100 ఎకరాలు ఉందంటే ఎవడు కాపాలగాయాలా? ఆ ముతవల్లి పర్యవేక్షకుడు చేయాలా, ఆయన కంట్రోల్ ఉంటుంది, ఆయన దాన్ని కాపాడాలి. దాన్ని నీళ్ళు పెడితే మళ్ళీ నిందలు ఎక్కువవుతాయి. కాబట్టి ఈ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఏమైనా కూర్చొని మాట్లాడుకొని చేద్దాం. ఇది మొదటిసారి కాదు వక్ఫ్ బోర్డు సొంతం చేయడం, నాలుగోసారి ఐదోసారి నాకైతే ఐడియా లేదు. మొట్టమొదటిసారిగా ఎప్పుడు మంత్రి అయినా కూడా దీన్ని వక్ఫ్ బోర్డు మీదనే సంతకాలు పెట్టి వచ్చాను. కాబట్టి అవకాశం కలిగించిన చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వారు ఇచ్చిన బాధ్యతను సమర్థవంతంగా నిర్వర్తిస్తా అని చెప్పి ఆశిస్తా ఉన్నా. ఫాదర్ కాంగ్రెస్.